Welcome to Sri Keerthi News. Sundarakanda cinema మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్. కుటుంబ సమేతంగా చూసి ఎంజాయ్ చేయాల్సిన సినిమా ఇది. పేరుకు తగ్గట్టే అందరి హృదయాలను ఆనందంలో ముంచెత్తే సినిమా సుందరకాండ అని నారా రోహిత్ అన్నారు.
ఆయన కథానాయకుడిగా రూపొందిన చిత్రం సుందరకాండ. వెంకటేష్ నిమ్మలపూడి దర్శకుడు, సంతోష్ చిన్నపొల్ల, గౌతమ్ రెడ్డి, రాకేష్ మహంకాళి నిర్మాతలు. ఈ నెల ఇరవై ఏడున సినిమా విడుదల కానుంది. ఈ సందర్భంగా శుక్రవారం నోవాటెల్ హోటల్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో నారా రోహిత్ మాట్లాడుతూ మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా చిత్రం నిలుస్తోందన్నారు. ఎంతో ఎంజాయ్ చేస్తూ చేసిన సినిమా ఇదని వివరించారు. అనంతరం కథానాయిక శ్రీదేవి విజయ్ కుమార్ మాట్లాడుతూ ఒక రూల్ బ్రేక్ చేసి రొమాంటిక్ కామెడీ తీసినప్పుడు అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇది అలాంటి సినిమానే అన్నారు. అనంతరం మరో హీరోయిన్ వీర్తి వాఘాని మాట్లాడుతూ ఖచ్చితంగా మంచి కంటెంట్తో వచ్చిన సినిమాలన్నీ హిట్ అవుతాయి. అలానే సుందరకాండ మంచి విజయాన్ని సొంతం చేసుకుంటుందన్నారు. అనంతరం నిర్మాత సంతోష్ మాట్లాడుతూ సినిమా చాలా అద్భుతంగా వచ్చిందని, అందరూ సినిమాను చూసి మమ్మల్ని ఆశీర్వాదం అందించాలన్నారు.
Uh, तब से मैं काम कर रही हूँ and I have done a couple of movies, Hope Aur Hum with Naseeruddin Shah, and then I have done Aarya if you have watched on Hotstar. Then I have done uh, Kotha Kothaga, then I have done Shaurya, and there are a lot of films that I have done, a lot of T V C ads that I've done before. आप मूवी देखने जाइए, फिर आप बताएंगे। <laughs> स्टूडेंट तो प्ले कर रही हूँ, ये तो आपको पता है, और मेरा कैरेक्टर का नाम आयरा है। <laughs>
లేదు, డెఫినెట్గా అంటే సామాజిక వర్గంన is a very big hit. So డెఫినెట్గా ఈ సినిమా కూడా ఒక ఎంటర్టైన్మెంట్ బేస్డ్ ఫిలిమే. సో ఖచ్చితంగా ఆ, ప్రేక్షకులు అందరూ ఆదరిస్తే అంత పెద్ద హిట్ అవుతుంది. Thank you అండి. ప్రదీష్ అని చెప్పి మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ చేశారు. సో ఆయన వర్క్ అండి. సినిమా కూడా చాలా బాగా తీశారు ఆయన. So thank you thank you.